హాయ్ అండి, welcome to Shri వంటగది. ఈరోజు వీడియోలో రుచికరమైన పచ్చడితోటి మేము ముందుకు వచ్చేసాను అనమాట. చాలా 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 హెల్దీ అండి ఈ పచ్చడి రెసిపీ. మనలో చాలామందికి అన్నం తినేటప్పుడు ఒక్క ముద్దైనా కానీ పచ్చడితో తినకపోతే అన్నం తిన్నట్టే ఉండదు కదా. రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా అందించే ఈ రుచికరమైన ఆరోగ్యకరమైన పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. ఇంతకీ ఇదేం పచ్చడి అని ఆలోచిస్తున్నారా? ఎక్కడా లేట్ చేయకుండా వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఓకే ఫ్రెండ్స్, ఇదేం పచ్చడి అంటే ponnagantikura pachadi అనమాట. ponnagantikora మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దొరుకుతుందండి. కళ్ళకి చాలా మంచిది కదా. ఇది చిన్నపిల్లలకు కూడా చాలా మంచిది అనమాట. చిన్న వయసులోనే స్పెట్స్ అవి పడుతూ ఉంటాయి కదా, అలాంటి పిల్లలకి రెగ్యులర్గా ఇలా పెడుతూ ఉంటే కనుక మనకి కళ్ళకి చాలా మంచిది. ఇలాగ నేను 2 కట్టలు తీసుకున్నానండి. చక్కగా ఆకులన్నీ తుంచుకున్న తర్వాత వాటర్లో వేసుకుని 2-3 సార్లు నీట్గా కడుక్కున్న తర్వాత తడి లేకుండా ఇవి ఒక బౌల్లోకి తీసుకోవాలి. వాటర్ లేకుండా తీసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించిన ఒక బాండి పెట్టుకోవాలి. దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు వేసుకుని చక్కగా ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే ఇవి మనకి మాడకుండా లోపల నుంచి కూడా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇవి మంచిగా ఫ్రై అయితేనే మనకి చక్కటి టేస్ట్ వస్తుందండి. మాడిపోతే కనుక పచ్చడి టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. తర్వాత అదే ప్యాన్లోకి కొద్దిగా ఎండుమిర్చిని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీ కారాన్ని బట్టి ఎండుమిరపకాయలు వేసుకోండి. చూసారు కదా, మనకి ఆయిల్ బాగా వేడైంది కాబట్టి ఎండుమిరపకాయలు త్వరగా ఫ్రై అయిపోతాయి. ఎండుమిరపకాయలు అయితే మాడకుండా చూసుకోండి. మాడితే కనుక పచ్చడి చేదొస్తుంది అనమాట. చూసారు కదా, ఎండుమిరపకాయలు కూడా ఫ్రై అయిపోయాయి. వీటిని కూడా తీసేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా పొన్నగంటి కూరని యాడ్ చేసుకోవాలండి. ఇదివరకు మనకి పొన్నగంటి కూర చేలగట్లమ్మట పొలాల గట్లమ్మట దొరికేది. కానీ ఇప్పుడు మనకి ఆకుకూరలు అమ్మేవాళ్ళు కూడా మనకి దొరుకుతుంది. సిటీస్లో కూడా దొరుకుతుంది. మీకు దొరికినప్పుడు కంపల్సరీ ఈ కూరని పచ్చడిగానో లేకపోతే పప్పులోనో వేసి పిల్లలకి పెట్టండి. పచ్చడి చేసుకుంటే కనుక మనకి ఇది 2-3 రోజుల వరకు నిల్వ ఉంటుంది కాబట్టి పచ్చడి చేసుకుని చక్కగా దోశల్లోకి, టిఫిన్స్లోకి, అన్నంలోకి యూస్ చేసుకోవచ్చు అనమాట. కర్రీ అయితే ఒక రోజుకి అయిపోతుంది కదా. మనం పచ్చడి చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే కనుక మనకి చక్కగా వారం రోజుల వరకు ఉంటుందండి. చూసారు కదా, మనకి ఆకు అనేది మంచిగా మగ్గిపోయింది. ఎప్పుడైనా ఆకుకూరలు ఫ్రై చేసేటప్పుడు మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే కనుక దీంట్లో ఉన్న పోషకాలు అనేవి బయటికి వెళ్ళిపోకుండా ఉంటాయి. తర్వాత ఒక పావు కిలో వరకు టమాటాలను తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వాటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, టమాటో సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెడితే కనుక మనకి ఒక 5 నుంచి 10 నిమిషాల్లో చక్కగా ఇవి మనకి మగ్గిపోతాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గించుకోండి. చూసారు కదా, మనకి టమాటా కూడా చక్కగా మెత్తగా అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆపేయాలండి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక తడి లేని మిక్సీ జార్ తీసుకోండి. తడి లేకుండా ఉంటే కనుక పచ్చడి అనేది మనకి నిల్వ ఉంటుందన్నమాట. ముందుగా మనం ఎండుమిరపకాయలని గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు వేసుకోండి. తర్వాత రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా మెత్తగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి పొన్నగంటి కూరని వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దీన్ని కూడా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇది మనకి గోంగూర పచ్చడిలాగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకుని మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. చూసారు కదా, ఇలాగ ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత దీన్ని చక్కగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుని ఇలాగ పోపు వేసుకోవాలి. పోపులోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుని చక్కగా ఫ్రై అయిన తర్వాత పచ్చళ్ళలోకి యాడ్ చేసుకోవాలి. ఇంకా మీకు నచ్చితే కనుక ఇంగువ కూడా వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుందన్నమాట. మా ఇంట్లో అయితే ఇంగువ తినరండి, అందుకని నేను ఇంగువ వాడను. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే ponnagantikura pachadi చాలా సింపుల్ వేలో రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching.